సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో పీవీపీ మాల్ దగ్గర ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి దీనికి ప్లెన్థేరియాగా ఆరు వందల ఇరవై ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారనమాట అన్డివిడెడ్ షేర్ కింద నలభై గజాలనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ అని ఇచ్చారనమాట అండి వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి అలాగే మనకి అపార్ట్మెంట్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే బందర్ రోడ్ అనేది ఉందండి పీవీపీ మాల్కి అదేవిధంగా ఆకృతి షోరూమ్కి షోరూమ్ షోరూమ్కి అలానే కళానికేతన్ చుట్టూ అంతా కూడా మనకి మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి ఈ అపార్ట్మెంట్ మనకి కన్స్ట్రక్షన్ చేసి సుమారు ట్వంటీ ఇయర్స్ పైన అవుతుందండి స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవు అనమాట రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి ప్రస్తుతానికి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదా ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా అరవై పైన వాల్యూ అనేది చేసిందండి కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ముప్పై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి సెల్క్ అనేది వచ్చిందండి సో ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి అలాగే ఇక్కడ గమనికండి ఆర్పీ ప్రైస్ అనేది ముప్పై ఆరు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి నలభై లక్షలు దానిపైన కూడా వెళ్ళొచ్చండి సో ఎవరైతే ప్రాపర్టీ నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట సో ఏరియాలో మనకి చాలా తక్కువ ప్రైస్కి ఇప్పుడు బ్యాంక్ ఆప్స్లో సేల్కి అనేది వచ్చిందండి ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి